అయాన్ ముఖర్జీ గారి ముందు ఒక గ్లోబ్ని పెట్టేసి, ఆ గ్లోబ్ బాల్ ఉంటుంది కదా, ఆ గ్లోబ్ని పెట్టేసి గిరగిరా తిప్పేసి వదిలిపెట్టేసినట్టున్నారు. నాన్న అయాన్, నువ్వు ఎక్కడైతే వేలు పెడతావో, ఏ దేశం పైన అయితే వేలు పెడతావో ఆ దేశాలకంతా చుట్టేసి వచ్చేసి, ఆ దేశాలకంతా వెళ్ళి సినిమా షూటింగ్ చేసుకొచ్చేసి అని చెప్పి చెప్పినట్టున్నారు. మన అయాన్ ముఖర్జీ గారు కూడా కళ్ళు మూసుకొని ఒక పది చోట్ల వేళ్ళు పెట్టినట్టున్నారండి. అసలు ఎన్ని దేశాలు తిరిగారండి సినిమాలో. ప్రొడక్షన్ వాల్యూస్ అనేది ఆ కథకి అనుగుణంగా, ఆ కథకి ఏదైతే కావాలో సో దానికి ఇమిడిపోయి ఉన్నట్లయితే నిజంగా ప్రొడక్షన్ వాల్యూకి ఒక వాల్యూ అనేది ఉంటుంది. అలా కాకుండా మాకు డబ్బులు ఎక్కువైపోయాయి అబ్బా, సో మేము బ్లాక్ని వైట్ చేయాలనుకుంటున్నాం అని చెప్పి దృక్పథంతో సినిమాలు తీసినట్లయితే ఈ విధంగానే తయారవుతాయి అన్నమాట. నాకైతే సీరియస్లీ ఈ సినిమా టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఎక్స్పెక్టేషన్ బాగా పడిపోయింది. ఎప్పుడైతే వాళ్ళు ఫస్ట్ అనౌన్స్ చేశారో అప్పుడు కొంత ఇంట్రెస్ట్ ఉంది, సరే బాలీవుడ్కి వెళ్తున్నారు మన తెలుగు హీరో అని చెప్పి చాలా ఇంట్రెస్ట్ ఉంది. బట్ టీజర్ చూసిన తర్వాత ఇదేంట్రా బాబు, ఈ విఎఫ్ఎక్స్ఎల్ ఏంటి, అసలు ఎన్టీఆర్ని ఇలా చూపించారని చెప్పి కొంత అయితే ఎక్స్పెక్టేషన్స్ పడిపోయాయి. ఏదైతే రిలీజ్ చేశారో దాని తర్వాత కొంత మార్పులు చేర్పులు చేసిన తర్వాత ఓకే ఫైన్, ఏదో బాగానే ఉన్నట్టుంది అని చెప్పి అనిపించిన ఎన్టీఆర్ గారి స్పీచ్ ఏదైతే ఉందో ప్రీ రిలీజ్ ఈవెంట్లో కాలర్ ఎగరేసి మరి రెండు కాలర్లు ఎగరేసి మరి ఆయన ఎలక్ట్రిఫైయింగ్ స్పీచ్ ఏదైతే ఇచ్చారో దాని తర్వాత మాత్రం నిజంగా ఒక సగటు సినిమా ప్రేమికుడిగా అరే ఈ సినిమాలో ఏదో దాచిపెట్టారు, అరే ఇది ఎల్సీయూ కాదు అని చెప్పి లోకేష్ కనకరాజ్ గారే చెప్పిన తర్వాత కూడా చాలామంది ప్రేక్షకులు ఎల్సీయూ యొక్క కనెక్ట్ ఉంటుంది అని చెప్పి కూలీకి ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఈ ఫ్రాంచైజీ వైఆర్ఎఫ్ ఫ్రాంచైజీకి వచ్చేసేటప్పటికి ఇది ఖచ్చితంగా స్పై యూనివర్సే కదా. సో వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేసే తీశారు, మరి అక్కడ లేనప్పుడే దానికి ఎక్స్పెక్ట్ చేస్తున్నామే, ఇది స్పై యూనివర్స్ కదా. సో ఖచ్చితంగా ఇందులో ఎక్కడో ఒక దగ్గర సల్లు భాయ్నో లేకపోతే షారూఖ్ ఖాన్నో అలా మెరుపులుగా తీసుకొచ్చి సో ఈ ఇద్దరు క్యారెక్టర్స్ని అమాంతం ఎక్స్ట్రాడినరీగా అడ్రినలిన్ రష్కి గురి చేసి జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి తీసుకెళ్ళిపోయి హృతిక్ రోషన్ గారిని వేరే రేంజ్లో చూపించి అసలు సినిమా సూపర్గా ఉంటుంది అనే నమ్మకం ఎప్పుడు వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ ఎన్టీఆర్ గారి స్పీచ్ తర్వాతే. ఎందుకంటే ఆయన చెప్పారు సినిమాలో చాలా విషయాలు మేము దాచిపెట్టాము, ఇంకా సినిమాలో చాలా ఉంది, మీరు సినిమా చూస్తే అది అర్థమవుతుందని చెప్పి. దాచిపెట్టిన విషయం ఇదా అని చెప్పి సినిమా చూసిన తర్వాత కొంత ప్రాబ్లం అయిందండి. నేను జనరల్గా ఒక సగటు సినిమా ప్రేమికుడిగా చాలా గట్టిగా విశ్వసించే ఒక విషయం ఏంటంటే సినిమా రివ్యూస్ ఏదైతే ఉన్నాయో హరీబరీగా సినిమా చూసి వచ్చి అసలు ఆ సినిమా డైజెస్ట్ కూడా కాకుండా వ్యూస్ కోసం అని చెప్పి చేస్తారు కదా, అలా కాకుండా సో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ టైం తీసుకొని ఆ సినిమా చూసిన విషయాలు ప్రతి ఒక్క ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లోని ప్రతి ఒక్క క్రాఫ్ట్ మనకి డైజెస్ట్ అయిన తర్వాత దాని గురించి మనం మాట్లాడుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా ఉంటుందనేది నా గట్టి నమ్మకం. సో అందుకనే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మన రివ్యూస్ అనేది చేస్తూ ఉంటాం సహజంగా. బట్ ఇక్కడ వార్ టూ సినిమాకి వచ్చేసరికి ప్రాబ్లం ఏంటంటే ఎస్ ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది, తిన్న ఫుడ్ కాస్త డైజెస్ట్ అయింది, స్టిల్ ఎక్కడో సరిగ్గా డైజెస్ట్ అవ్వలేదేమో ఫుడ్ అని చెప్పి మనసులో అనిపిస్తుందండి. మనసు కనిపిస్తుంది. ఎందుకు అనిపించిందంటే అరే ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే అన్నాన్ని సరిగ్గా ఉడకపెట్టలేదు, కంప్లీట్గా బాయిల్ చేయలేదు, అంటే వంటలో ఎక్కడో ప్రాబ్లం ఉందన్నమాట.
అదేనండి సినిమా యొక్క డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే గురించి మాట్లాడుతున్నాను. ఎస్, అయాన్ ముఖర్జీ గారి గురించి నేను ప్రీ ఎక్స్పెక్టేషన్ వీడియో ఒకటి చేసినప్పుడు ఈయన మోస్ట్ అండర్ రేటెడ్, ఈయన ప్రీవియస్ మూవీస్ చాలా బాగున్నాయి, ఈయన్ని మనం చాలా అండర్ రేట్ చేస్తున్నాం, ఆ రేంజ్లో ఈయన కనుక సినిమా తీయగలిగితే hundred percent it will be another blockbuster అని చెప్పి గట్టిగా చెప్పాను. బట్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే అక్కడే వచ్చిందండి. రేంజ్లో అయితే ఈ సినిమానైనా తీయలేకపోయారు. మేబీ ఆయనకి ఈ జాన్రా ఏదైతే ఉందో, ఈ స్పై యూనివర్స్ జాన్రా కొత్తదో, లేకపోతే ఆయన చాలా సున్నితమైన డైరెక్టర్, ఆయన ఇటువంటి ఒక యాక్షన్ ఎపిసోడ్స్తో నిండిపోయిన ఒక స్పై అడ్వెంచర్ థ్రిల్లర్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేరేమో అని చెప్పి నాకు అనిపించింది సినిమా చూసిన తర్వాత. ఎందుకంటే ఆయన సూపర్ హిట్ కొట్టిన ఫస్ట్ టూ మూవీస్ కూడా, I mean three మూవీస్లో ఫస్ట్ రెండు సినిమాలు చూస్తే కూడా అది చాలా సెన్సిటివ్ పాయింట్స్తో ఆ రొమాన్స్ని చాలా సెన్సిటివ్గా చూపించుంటారు. హార్ట్ టచింగ్గా ఉంటుంది, హార్ట్ మెల్టింగ్గా ఉంటుంది. మరి ఈ సినిమాలో కూడా ఎమోషనల్ టచెస్ లేదా అంటే ఆయన యొక్క పనితనం కనిపిస్తుంది. అక్కడక్కడ ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఏదైతే ఉందో, వాళ్ళు చిన్నపిల్లలుగా ఉండే ఎపిసోడ్ ఏదైతే ఉందో, ఆ బాండింగ్ ఏదైతే ఉందో, అదేవిధంగా చివరగా క్లైమాక్స్లో ఏదైతే కొన్ని సన్నివేశాలు ఉన్నాయో ఇవన్నీ కూడా మంచి బాండింగ్ని తీసుకొచ్చాయి. అండ్ చాలా ముఖ్యంగా చెప్పుకోవాలంటే, అరే బికినీతో ప్రమోట్ చేశారా ఈ వైఆర్ఎఫ్, వీళ్ళ స్ట్రాటజీయే ఎంత అని చెప్పి మాట్లాడుకున్నప్పుడు అసలు కియారా అద్వానీకి కూడా ఒక పర్టిక్యులర్ సీన్లో హృతిక్ రోషన్ గారి యొక్క రిలేషన్షిప్ నుంచి ఇక బ్రేకప్ అవ్వాలి అనే ఒక సిచ్యువేషన్లో ఆ ఎమోషన్స్ అనేటివి నాకైతే బాగానే వర్కౌట్ అయ్యిందనమాట ఒక సినిమా ప్రేమికుడిగా. సో అయాన్ ముఖర్జీ గారి యొక్క స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో దాన్ని చక్కగానే సినిమాలో చూపించారు. బట్ సినిమా యొక్క మెయిన్ స్ట్రెంగ్త్ అది కాదు కదా. సో ఇది ఒక స్పై యూనివర్స్లో భాగం కదా. సో మనం కోరుకునేది ఏంటి? సో హై ఆక్టేన్ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ని మనం కోరుకుంటాం. సో మరి అటువంటి థ్రిల్లింగ్ ఎలిమెంట్సే ఇక్కడ కంప్లీట్గా మిస్ అవుట్ అయిపోయాయండి. యాక్షన్ అడ్వెంచరస్ థ్రిల్లర్ సినిమాకి వెళ్ళి ఆ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ లేకపోతే అసలు సినిమాలో ఉప్పు కారం లేనట్టే కదా అయిపోతుంది. నటీ నటుల యొక్క పర్ఫార్మెన్సెస్ ఎవరి గురించి మాట్లాడాలి? మనం ముగ్గురు గురించి మాత్రమే మాట్లాడగలం. సో అఫ్ కోర్స్ టైటిల్ కార్డ్స్లో పోషించిన మన జూనియర్ ఎన్టీఆర్ గారు, ఫస్ట్ జూనియర్ ఎన్టీఆర్ గారిని చెప్దాం, అండ్ హృతిక్ రోషన్ గారు. జూనియర్ ఎన్టీఆర్ గారు there is no doubt he is already proven out, he is an already proven actor. So ఆయన చాలా సినిమాలు ప్రూవ్ చేసేశారు. సో ఇక్కడ కొత్తగా ప్రూవ్ చేయడానికి అయితే ఏం లేదు. సో బాలీవుడ్ నాకు మాత్రం పర్సనల్గా అనిపించింది ఏంటంటే, చాలామంది ఏ అభిప్రాయంతో ఏకీభవిస్తారని చెప్పి అనుకుంటున్నాను, ఆయనకి ఇది ఒక పీక్ పీరియడ్ అండి. జూనియర్ ఎన్టీఆర్ గారికి ట్రిపుల్ ఆర్ తర్వాత ఒక పీక్ పీరియడ్ ఇది. మరి ఈ పీక్ పీరియడ్లో స్టోరీ సెలెక్షన్ ఏదైతే ఉందో చాలా జాగ్రత్తగా చేసుకొని ఉండాలేమో అని చెప్పి అనిపించింది. సో ఆయన కెరియర్లోని పీక్ పీరియడ్లో సో ఈ టూ త్రీ ఇయర్స్ నిజంగా వేస్ట్ అయిపోయాయేమో, అనవసరం అయిపోయిందేమో, నీళ్ల పాలైపోయిందేమో అని చెప్పి చాలా బాధగా అయితే కలుగుతుంది ఒక సినిమా అభిమానిగా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఈ పీక్ పీరియడ్లో మన ఈ పీక్ పీరియడ్లో సరైన సబ్జెక్ట్ కనుక ఆయనకి తగులున్నట్లయితే, నిజమైన పాన్ ఇండియన్ సినిమా కనుక ఆయనకి తగులున్నట్లయితే సోలోగానే యాక్ట్ చేసి ఉండొచ్చు కదా. మంచి స్టోరీని ఎంచుకొని కొంచెం టైం తీసుకొని ఉన్నా కూడా పర్వాలేదు, మంచి సబ్జెక్టుగా కనుక I mean రా రా రాగలిగి ఉంటే అది వేరే రేంజ్లో ఉండుండేదేమో అని చెప్పి అనిపించింది. So his acting skills are wasted in for this particular movie అని చెప్పి నాకైతే అనిపించింది. యాక్టింగ్ స్కిల్స్ సరిగ్గా ఎమోట్ అవ్వని స్క్రీన్ ప్లే, స్టోరీ ఉందేమో కానీ, బట్ స్టిల్ ఆయన యొక్క యాక్షన్ని, యాక్షన్ తాలూకు టాలెంట్ని బయటపెట్టడానికి అయితే ఈ సినిమాని ఈ సినిమా అయితే పర్ఫెక్ట్గా అని చెప్పాలి. యాక్షన్ అంటే నేను మాట్లాడేది స్టంట్ సీక్వెన్సెస్ గురించి. కొన్ని ఎగ్జాగరేట్ అయినా కూడా ఫ్లైట్స్ పైన అవన్నీ కూడా కొంచెం ఎగ్జాగరేషనే. మరి ఒకటైతే ఆ ఫార్ములా వన్ రేస్లో చాలామంది మాట్లాడారు ఈ విషయం గురించి. ఫార్ములా వన్ రేస్ ట్రాక్లో అసలు బోట్, స్టీమ్ బోట్ దానిపైన రావడం ఏంటో, ఇట్లాంటి కొన్ని నమ్మశక్యం కాని విషయాలు ఎన్ని ఉన్నా కూడా స్టంట్ పర్ఫార్మెన్సెస్ అయితే మాత్రం చాలా హైలైట్గానే ఉన్నాయి. సో ఆ విధంగా నాకైతే జూనియర్ ఎన్టీఆర్ గారు మీరు కొంచెం ఆలోచించి సినిమా తీసుకుంటే బాగుండేమని చెప్పి అనిపించింది. సో హృతిక్ రోషన్ గారి గురించి వచ్చేసరికి yes, he's also a proven actor. ఈ సినిమాలో ఇంకొకసారి చాలా బాగా చేశారు. రోగ్ ఎలిమెంట్ని ఇంకొంచెం ఎమోషనల్గా, ఇంకొంచెం పవర్ఫుల్గా చూపించినట్లయితే అసలు సినిమా వేరే రేంజ్కి వెళ్ళిపోయి ఉండేది. అదే మిస్ అయ్యిందండి. సినిమా యొక్క సోల్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో ఆ సోల్ ఫ్యాక్టర్ని భారీ బడ్జెట్ అనే పేరుతో సోల్ని ఎక్కడో నీళ్ళలో కలిపేశారండి. అదే పెద్ద ప్రాబ్లం ఈ సినిమాకి. మ్యూజిక్ ప్రీతం గారు, ఈయన కూడా ఏంటంటే చాలా సున్ని సున్నితమైన సినిమాలకి, లవ్ స్టోరీస్కి పెట్టింది పేరు ప్రీతం గారే. ఈయన మన అయాన్ ముఖర్జీ గారితో తీసిన సినిమాలంతా కూడా ఆడియో ఆల్బమ్స్ బంపర్ హిట్, అది బ్లాక్ బస్టర్స్, చార్ట్ బస్టర్స్ అని చెప్పొచ్చు. మరి ఇక్కడికి వచ్చేసరికి ఒక పాట నిజంగానే బాగానే ఉంది, ఆ డ్యూయట్ ఎమోషన్ అంతా కూడా బాగానే ఉంది. కానీ చెప్తున్నాను కదా, ఆ సోల్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో దానికి సెట్ అవ్వలేకపోయింది అనమాట. ఆ సాంగ్స్ కానివ్వండి, ఇంకా చెప్పుకోవాలంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా. యాజ్ ఏ హోల్ సినిమా చూడలేమా, మరి బాగలేదా అని చెప్పి అడిగితే ఒక సగటు సినిమా అభిమానిగా, సగటు సినిమా ప్రేక్షకుడిగా సినిమా బాగానే ఉందండి. ఒకసారి అయితే మీరు హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు. చూసి ఆ సినిమాటోగ్రఫీ కానివ్వండి, ఎన్టీఆర్ గారి యొక్క పర్ఫార్మెన్స్ కానివ్వండి, హృతిక్ రోషన్ గారి పర్ఫార్మెన్స్, ఇవన్నీ చూ ఇవన్నీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. At the same time locations, చాలా భారీ లొకేషన్స్ కానివ్వండి. సో ఇటువంటి విషయాల కోసం అయితే మీరు సినిమాని చూడొచ్చు. బట్ ఇప్పుడే వెళ్ళి ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెట్టి థియేటర్లో సినిమా చూడాలంటే డబ్బులు చాలా డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి కొన్నాళ్ళు పోయిన తర్వాత టికెట్ రేట్లు ఎలాగో తగ్గుతాయి కాబట్టి ఆ తర్వాత సినిమాని థియేటర్స్కి వెళ్ళి ఖచ్చితంగా చూడొచ్చు. ఇది థియేటర్కి వెళ్ళి చూసే సినిమానే. మరి ఈ సినిమాని రేపు ఓటీటీలో చూస్తే ఆ ఉన్న ఫీల్ కూడా రాదేమో అనేది నా పర్సనల్ అభిప్రాయం. ఎందుకంటే కొన్ని ఎపిసోడ్స్, యాక్షన్ ఎపిసోడ్స్ నమ్మసక్యంగా లేకపోయినా దాన్ని ఓటీటీలో చూస్తే అసలే నమ్మలేము. సో పెద్ద స్క్రీన్ పైన చూస్తే కనీసం కొంతవరకైనా ఒక ఎఫెక్ట్ అనేది మనకి కలుగుతుంది అనుకునే కలుగుతుంది అనుకుంటున్నాను. So that I feel it's a watchable movie. జనరల్గా అయితే ఈ క్రిటిక్స్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే మీరు ఒక సినిమా ప్రేమికులైతే హ్యాపీగా వెళ్ళి చక్కగా సినిమాని చూసి వచ్చేసేయండి. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. కూలీ రివ్యూను కూడా చేశాను. సో దాంట్లో చాలా పాయింట్స్ మనం మాట్లాడుకున్నాం. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Catch you up in another interesting and useful content. Stay tuned with Allrounder Info.